హాయ్ అండి, very very good evening. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగు. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే వర్తిస్తుందండి. ఇది ఒక టైమ్లెస్ రీడింగు. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సను నేను చాలా అలసిపోయాను అంటున్నారు, అది 3rd పార్టీ వల్లనా మీ వల్లనా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేశానండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Knight of Swords అండి, bottom of the deck. Five of pentacle వచ్చిందండి ఫస్ట్ వన్. సెకండ్ ఏమో డెత్ కార్డ్ వచ్చింది. థర్డ్ ఏమో పేజ్ ఆఫ్ వ్యాండ్స్, ఫోర్త్దేమో 10 ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. ఫిఫ్త్దేమో 7 ఆఫ్ సోర్స్ వచ్చింది. ఇది sixth one the devil card వచ్చింది. షో ఆఫ్ చేయొద్దు, క్లోజ్ చేస్తున్నాను. సెవెంత్ ఏమో ఏస్ ఆఫ్ వ్యాండ్స్, ఎయిత్ ఏమో టెంపరెన్స్, నైన్త్ ఏమో 4 ఆఫ్ పెంటికల్, 10th ఏమో 3 ఆఫ్ కప్స్ ఎనర్జీస్ రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మీ యొక్క పర్సను ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే 3rd పార్టీ సిచ్యువేషన్లోనే చాలా అలసిపోయారండి. మీరు ఉన్నప్పుడే తను మీ వల్లనే అలసిపోతున్నాను, మీరు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోతేనే నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది అనేసి చాలా ప్రగల్భాలు అయితే పలికారు. అలా అయితే ఇప్పుడు తన లైఫ్ అయితే లేదండి. తను ఎంతో లవ్ ఎక్స్పెక్ట్ చేసి ఎంతో ఫైనాన్షియల్గా గ్రోత్ ఉంటుంది అనేసి ఆ డెవిలిష్ నేచర్ ఉన్న పీపుల్ని చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. బట్ వాళ్ళు ఏం చేశారంటే తనకి అక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది మిస్ అయిపోయింది. లైఫ్లో గ్రోత్ అనేది లేకుండా పోయింది. అందువల్ల తనకి అన్ని విధాలుగా లాస్ అనేది రావడం అనేది జరిగింది. అప్పుడు తనకి 3rd పార్టీ యొక్క ట్రూ కలర్స్ అర్థమైపోయాయి అన్నమాట. అర్థమైపోయేసరికి మీ యొక్క వాల్యూ అనేది తెలిసి రావడం, నేను ఏం కోల్పోయానని వారు భావించడం, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకోవడం, అందుకు 3rd పార్టీ అది వద్దు అని చెప్తూ ఉన్నారు. అది తన రొమాంటిక్ 3rd పార్టీ అండి. రొమాంటిక్ 3rd పార్టీ ప్లస్ వాళ్ళ పేరెంట్స్ కూడా మిమ్మల్ని ఇగ్నోర్ అయితే చేస్తూ ఉన్నారు, వద్దు అని చెప్తూ ఉన్నారు. అది తనకి చాలా బర్డెన్గా, బాధగా కూడా మీ యొక్క పర్సన్కి అయితే అనిపిస్తుంది. నేను ఎందుకు ఇలా చేశాను అని వాళ్ళైతే ఇప్పుడు ఫీల్ అవుతూ ఉన్నారు. నేను గేమ్స్ ఆడాను, నేను చాలా చీట్ చేశాను నా పర్సన్ని, నా యొక్క ఇమ్మెచ్యూరిటీ తోటి నేను తనను కోల్పోయాను అని తనైతే ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని డబ్బు కోసం అయితే చాలా పీడించారండి. డబ్బు కోసం పీడించి మిమ్మల్ని వెళ్ళిపోయే వరకు టార్చర్ పెట్టారు. అంటే మీకు మీ వల్ల నేను ఇది లాస్ అవుతున్నాను, అది లాస్ అవుతున్నాను, మీరు తీసుకురారు, నేను తీసుకొస్తా అంటే వద్దు అని అంటారా అనేలాగు. అంటే 3rd పార్టీ తనని చూసి తనకి పడిపోయి తన అందానికి లేదా తన యొక్క నేమ్ అండ్ ఫేమ్కే పడిపోయి తనకి అన్ని ఎఫర్ట్స్ చేస్తుంది అని మీ యొక్క పర్సన్ యొక్క ఉద్దేశం. కానీ 3rd పార్టీ ఏమో తన గ్రోత్ కోసం, తన ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం, తనకున్న లస్ట్ ఎనర్జీస్ తీర్చుకోవడం కోసం మీ యొక్క పర్సన్ లైఫ్లోకి వచ్చింది అనే ఇంగిత జ్ఞానం అనేది కోల్పోయి వారి కోసం త్యాగం చేసి అన్నీ త్యాగం చేసేసి నాకు ఒక ఎలాగనంటే ఒక పట్టం అనేది కడుతూ ఉంది, హోదా అనేది చూపిస్తుంది అనేలాగు వారి లైఫ్లోకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అంత డొల్లా, ఏం లేదు అక్కడ. చెప్పింది ఒకటి, చేసింది ఒకటి, చూపెట్టింది మరొకటి, అలాగైపోయిందనమాట తన యొక్క పరిస్థితి. ఇప్పుడు అర్థం కాని పరిస్థితులలో ఉండేసరికి ఇప్పుడు తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీ యొక్క పర్సన్ అయితే లైఫ్ని చాలా బర్డెన్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని తన లైఫ్లో నుంచి వెళ్ళేలాగా చేశారు కదా, దానికైతే మీ యొక్క పర్సన్ అయితే చాలా రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీ లైఫ్లో ఉండగానే తను 3rd పార్టీ లైఫ్ను చూజ్ చేసుకొని వారి లైఫ్లోకి తొంగి చూసుకుంటూ చాలా సెలబ్రేషన్ చేసుకుంటూ ఉండిపోయిన పర్సన్ ఇప్పుడు ఎలా ఉంటూ ఉన్నారంటే, ఎక్కడైనా పార్టీస్ చేసుకున్నా ఏది చేసుకున్నా కూడా ఒక్కడే సింగిల్గా ఉంటూ ఉన్నాడు. సింగిల్గా ఎలా ఉంటూ ఉన్నాడంటే తన చుట్టూతల అందరూ సెలబ్రేషన్ చేసుకుంటూ ఉన్నారు. తను ఏదైనా అకేషన్కి వెళ్తే అక్కడ తను ఒకడే కూర్చొని తనకు తానే ఆ పార్టీ అనేది ఇచ్చుకునేలాగా అయిపోయిందనమాట తన యొక్క పరిస్థితి. అంటే తన ఎమోషన్స్ ఎవ్వరు కూడా షేరింగ్ అనేది చేసుకోవట్లేదు. తన జీవితంలో తను ఒకడే ఒంటరిగా ఉంటున్నాడు. చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉన్నాడు. డెవిలిష్ కార్డు వచ్చిందండి, డెవిల్ కార్డు. మీ యొక్క పర్సన్ యొక్క మెంటాలిటీ ఎలాంటిదో థర్డ్ పార్టీది ఇంకా అంతకంటే టాక్సిక్ మెంటాలిటీ అనమాట. తను ఏం చేయడానికైనా ఎలాంటి లస్ట్ ఎనర్జీస్ అంటే చాలా నీచమైన వాళ్ళు అనమాట. వాళ్ళకు ఎలాంటి మానాభిమానాలు ఎలాంటివి కూడా ఉండవు అనమాట. అలాంటి నేచర్ ఉన్న పర్సన్స్ని మీ యొక్క పర్సన్ చూజ్ చేసుకున్నారు. దానివల్ల మీ యొక్క పర్సన్ యొక్క వాల్యూ పోవడమే కాకుండా తను మిమ్మల్ని కోల్పోవాల్సి వచ్చింది. ఇప్పుడు మీరు తనని ఎంత చెప్పినా కానీ నమ్మరు. నేను లైఫ్లో కోల్పోయాను అన్నీ, నువ్వు నాకు ఇప్పుడు కావాలి అని మిమ్మల్ని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీకు ఇప్పుడు మీ పర్సన్ మీకు ఎప్పుడు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదండి. తన యొక్క ప్రాఫిట్సే చూసుకున్నారు. కానీ నేను ఇకపైన నేను ఇస్తాను, ఇప్పటిదాకా ఇవ్వలేదు, నేను మిస్ చేసుకున్నాను, అలసిపోయాను లైఫ్లో చాలా. నేను అంటే నువ్వు నా లైఫ్లో లేకుంటేనే నాకు అన్నీ వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేశాను. కానీ అది అంత అబద్ధము. అంటే సొసైటీలో ఎలా ఉంటుందంటే ఒక మ్యారేజ్ పరమైన బంధంతో ఎవరైనా కూడా వాల్యూ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ డివైన్ కలిపిన బంధానికే వాల్యూ అనేది ఉంటుంది లేదా అని మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు మీరు తన కళ్ళకి చాలా యాటిట్యూడ్ చూపెట్టే పర్సన్ లాగా కనబడుతూ ఉన్నారు. తను చెప్పేటివి నమ్మేలాగా కనబడడం లేదు. చాలా పొగరుబోతుగా కనబడుతున్నారు. ఈ సిచ్యువేషన్ ఏమవుతుంది, నాకేం అర్థం కావడం లేదు అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. చాలా ఇబ్బందిగా కూడా ఫీల్ కావడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని మీ యొక్క పర్సన్ అయితే మీకు తెలియకుండా మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ, లేదంటే మీ యొక్క సమాచారాన్ని మీకు సంబంధించిన వాళ్ళ ద్వారా కాల్స్ చేయడం, అడిగి తెలుసుకోవడం అయితే చేస్తూ ఉన్నారు. మీరు ఏం చేస్తూ ఉన్నారనేసి. కానీ మీ గురించి పూర్తి సమాచారం తనకి తెలవడం లేదన్నమాట. తనకి ఇప్పుడు ఎలాగుందనంటే ఇద్దరు ఫైట్ చేస్తే అందులో ఎవరు ఓడిపోతారు అని అంటే అందులో మీ యొక్క పర్సనే ఓడిపోవడం అయితే జరిగిందండి. నేను నిన్ను ఓడించాను అని నేను చాలా అనుకున్నాను. నా లైఫ్లో ఉన్నప్పుడు నన్ను ఫిజికల్గా, మెంటల్గా హరాస్మెంట్ చేశాను. బట్ ఇప్పుడు నువ్వు నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయావు, బాధతోటి వెళ్ళిపోయావు, జీవితంలో అన్నీ కోల్పోయి వెళ్ళిపోయావు. నీ లైఫ్లో నేను ఏమీ కూడా మిగిలినివ్వలేదు. నేను థర్డ్ పార్టీని చాలా ఎంటర్టైన్మెంట్ చేశాను, వాళ్ళే సర్వస్వం అనుకున్నాను. కానీ నాకు ఏమీ మిగలలేదు లైఫ్లో. అంతా మొత్తం లాస్ట్ సిచ్యువేషనే. నేను జీవితాన్నే కోల్పోయాను వారి వల్ల. నీ సంతోషంతో పాటు నా సంతోషాన్ని కూడా నేను ఇప్పుడు సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. నాకు జీవితం మొత్తం ఇక చీకటిమయమే అయిపోయింది. థర్డ్ పార్టీకి అదర్ మల్టీ రిలేషన్స్ ఉన్నాయి. తను ఎప్పుడు కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తూ తనదైన జీవితంలో చాలా హ్యాపీగా ఉంటుంది. చాలా కన్నింగ్, ఎప్పుడు డబ్బు పైన ధ్యాసనే ఉంటుంది. తనకి అన్ని బెనిఫిట్స్ కావాలి, లగ్జరీ లైఫ్ కావాలి. తన లైఫ్ తన గ్రోత్ కోసం నన్ను యూజ్ చేసుకుంది అని మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. నా యొక్క చైల్డిష్ మెంటాలిటీ వల్లనే నాకు ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడింది. నా చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా నిన్ను నా లైఫ్లోనికి రానివ్వకుండా చాలా ట్రై చేశారు. వారి యొక్క మాటల వల్ల కూడా నేను అది నాకు బూస్ట్ లాగా ఫీల్ అయిపోయి నేను నాకు ఒక హీరోయిజం చూపిస్తున్నారు అనుకున్నాను. కానీ నువ్వు వెళ్ళేంత వరకు నన్ను అలా చేశారు వాళ్ళు. ఆఫ్టర్ వాళ్ళు నన్ను ఏం చేశారంటే నన్ను ఒక జోకర్ లాగా ట్రీట్ చేస్తూ ఉన్నారు. నా లైఫ్ తోటి వాళ్ళు చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉన్నారని మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తన లైఫ్ అయితే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే మిమ్మల్ని అన్ని విధాలుగా నేను ఇలా చేస్తా, అలా చేస్తా, టార్చర్లు పెట్టడం, ఫిజికల్గా మెంటల్గా హరాస్మెంట్ చేయడం, బ్లాక్మెయిల్స్ చేయడం, ఇవన్నీ చేశారండి మీ యొక్క పర్సను తన లైఫ్లో. కానీ ఇప్పుడు తన లైఫ్లో ఆ థర్డ్ పార్టీ అదే విధంగా ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తుంది, ఫిజికల్గా వర్క్ చేపిస్తుంది, టార్చర్ అంటే ఎలా ఉంటుందో చేసి మరీ చూపిస్తుంది. That is third party. అలాగైతే టార్చర్ అయితే పెడుతుందండి మీ యొక్క పర్సన్ని. ఇప్పుడు తనకి లైఫ్ అయితే చాలా బర్డెన్గా అయితే అనిపిస్తుంది. ఏం చేయాలి, నా మైండ్ ఇప్పుడు అంత రెస్ట్లెస్గా ఉంది. నాకు అసలు ఎటు వెళ్ళాలో అర్థం కావడం లేదు. ఈ సిచ్యువేషన్ ఎండ్ అవుతుందా కాదా అని కూడా మీ యొక్క పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. తన ఈ సిచ్యువేషన్ ఎప్పుడు ఎండ్ అవుతుందో అప్పుడు I feel very happy అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు వ్యూవర్స్ దగ్గరికి. డెత్ కార్డ్ వచ్చిందండి. డెత్ ఆఫ్టర్ రీబర్త్ అండి. మీకు మళ్ళీ మీకు మీ యొక్క పర్సన్కి రీయూనియన్ 100% అయితే ఉంది. నేను ఇక పైన నీకు నేను నాలో ఉన్న సైకోయిజాన్ని, శాడిజాన్ని నేను చూపెట్టాను అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మిమ్మల్ని కోల్పోయిన తర్వాత తనకి తన చుట్టూతల ఉన్న వాళ్ళు చాలా బుద్ధులు నేర్పించారంట. తన చుట్టూ ఉన్న పరిస్థితి కూడా తనకి డివైన్ కూడా అది శిక్ష అనేది వేసేసింది అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. తన కర్మ, నా కర్మ నేను అనుభవిస్తూ ఉన్నాను. నేను చూడ్డానికి ఎలా ఉన్నా అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది నేను కోల్పోయాను, నాకు సొసైటీలో వాల్యూ లేదు, పైగా ఇంకా నీ సెల్ఫ్ రెస్పెక్ట్ నీ దానిపైన నేను దెబ్బతీయడానికి ట్రై చేశాను. నువ్వు చెయ్యని తప్పుకు నీ పైన నేను నిందలు వేసేసి నీ లైఫ్లోనే 3rd పార్టీ ఉందని, నీ క్యారెక్టరే బ్యాడ్ అని, అందుకే నువ్వు నన్ను యాక్సెప్ట్ చేస్తలేవని, నేను నిన్ను యాక్సెప్ట్ చేస్తలేను, నువ్వు నన్ను యాక్సెప్ట్ చేస్తలేవని చెప్పి నీ పైన నిందలు వేసేసి నిన్ను సులువుగా వదిలించుకోవడానికి నేను చాలా ట్రిక్స్ అయితే ప్లే చేశాను, మైండ్ గేమ్స్ ఆడాను, బట్ అవన్నీ ఫెయిల్ అయ్యాయి. నేను చాలా యాటిట్యూడ్ ఉందనుకున్నాను, బట్ నా లైఫ్ నాకు యాటిట్యూడ్ అనేది లేదు. అసలు నీకే యాటిట్యూడ్ ఉంది, నువ్వే సరైన పర్సన్వి, నీకు వ్యక్తిత్వం ఉంది, నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంది. అదన్నీ కూడా నువ్వు నా కోసం ఒక అంటే ఎవరికి దగ్గర కూడా తగ్గని నీవు నా దగ్గర నా కోసం బంధం కోసం తగ్గావు. అది నేను అర్థం చేసుకోకుండా నేను చాలా యాటిట్యూడ్ చూపెట్టుకుంటూ అసలు నాకు సొసైటీలో వాల్యూ లేదు, నాకు ఎలాంటి, నేను ఒక ఇమ్మెచ్యూరిటీ పర్సన్ని, నాకు మెచ్యూరిటీ లెవెల్సే లేవు, అసలు లైఫ్ ఎటు వెళ్తుందో నువ్వు ప్రతిదీ చెప్పావు, మోటివేషన్ చేసావు, ఒక టీచర్ లాగా, ఒక గైడ్ లాగా, ఒక ప్రొఫెసర్ లాగా ఎన్నో విధాలుగా నాకు చెప్పావు, ఒక ఫాదర్ లాగా, ఒక మదర్ లాగా. కానీ నేను అర్థం చేసుకోకుండా నువ్వు నాకు అడ్వైజ్ ఇస్తావా అనేలాగు నేను ఆ అదరు అంటే తన చుట్టూతల ఉన్న పర్సన్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం, మీకు తక్కువగా ఇవ్వడము, మీకు చాలా యాటిట్యూడ్ చూపెట్టడం అయితే జరిగిందండి. అదంతా తనైతే ఇప్పుడు రియలైజ్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని కోల్పోయిన తర్వాత మీ యొక్క వాల్యూ అనేది అర్థమైంది తనకి. ఇప్పుడు తనని 3rd పార్టీ ఎలా చేస్తుంది అని అంటే, కిడ్స్ ఉంటే తనని బ్లాక్మెయిల్ అయితే చేయడం జరుగుతుంది, ఎమోషనల్గా ట్రాప్ చేస్తుంది అనమాట. నేను చెప్పినట్టే వినాలి, ఎప్పుడు గొంతు చించుకొని అరుస్తుంది అనమాట. 3rd పార్టీ అరవడము, తిట్టడము అలా చేస్తూ ఉందన్నమాట. చేసుకుంటూ చాలా ఇబ్బందులకైతే గురైతే చేస్తుంది, గురి చేసుకుంటూ చాలా టార్చర్ అయితే పెడుతుందండి మీ యొక్క పర్సన్ని. ఇబ్బందులకు గురి చేస్తుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఈ సిచ్యువేషన్ ఎండ్ అవుతుందా కాదా అని తనైతే చాలా బర్డెన్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. నా లైఫ్ అయితే ఇప్పుడు నేను ఎలాగైతే చాలా యాటిట్యూడ్ తోటి షో అప్ చేశానో అలా లేదు, టోటల్గా ఆల్ ఇన్ వన్గా నేను అన్నీ కోల్పోయాను, టోటల్లీ కొలాప్స్ అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు నాకు గత ఫాస్ట్ లైఫ్ అనేది కావాలి, గత జీవితం అనేది, ఆ గత జీవితంలో ఉన్న నీవే కావాలి నాకు, ఇప్పుడు 3rd పార్టీ వద్దు, నేను రియలైజ్ అయ్యాను, నాకు అన్నీ కోల్పోయిన తర్వాత బుద్ధి అనేది రావడం అనేది జరిగింది అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. 3rd పార్టీ తోటి తనైతే అంత హ్యాపీగా లేను అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు.
నేను చేసిన దానికి చాలా పశ్చాత్తాప పడుతున్నాను. నేను నీకు తీరని ద్రోహం చేశాను అని అంటూ ఉన్నారు. నువ్వు నా లైఫ్లో ఉన్నప్పుడు నీ వాల్యూ అనేది నాకు తెలియలేదు, కానీ ఇప్పుడు నేను మిస్ చేసుకున్న తర్వాత నాకు అర్థమవుతుంది అని వారైతే అంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు తన కళ్ళకి చాలా అందంగా స్మార్ట్గా అంటూ ఉన్నారు. నాకు ఉన్న డబ్బు పిచ్చి వల్లనే నువ్వు నాకు దూరం అయిపోయావు అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఏదైనా ఉన్నప్పుడు వాల్యూ తెలియదు, కోల్పోయిన తర్వాత వాల్యూ అనేది తెలుస్తుంది అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. చాలా ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు ఎప్పుడు తన లైఫ్లోకి వస్తారో అప్పుడే తను లైఫ్లో విక్టరీ సాధించినట్లు అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు నన్ను ఫర్గివ్ చేస్తావా, నువ్వు నన్ను క్షమిస్తావా, నువ్వు నన్ను క్షమిస్తేనే నా లైఫ్కి ఒక అర్థం అనేది ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఎలాంటి మిస్టేక్స్ ఏవి చేయకున్నా కానీ నువ్వు మిస్టేక్ చేసినలాగా నువ్వు మంచి పర్సన్ కావు అని నేను నీ పైన బ్యాడ్ స్టాంప్ అనేది వేసేసి నిన్ను నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయేలాగా చేశాను. బట్ నువ్వు చాలా మంచి పర్సన్వి నాకు తెలుసు, కానీ నేను నా అధికమైన కోరికల వల్ల నా లగ్జరీ లైఫ్ కోసం నీ జీవితాన్ని నేను పణంగా పెట్టి నేను థర్డ్ పార్టీని ఎంటర్టైన్మెంట్ చేస్తే వాళ్ళు నాకు డబ్బు అనేది ఇస్తే దాని ద్వారా నేను చాలా లగ్జరీ లైఫ్లో లీడ్ చేయొచ్చని నేను ప్రలోభపడ్డాను. బట్ నన్ను థర్డ్ పార్టీ 24/7 నన్ను యూజ్ చేసుకుంటుంది అని నేను అర్థం చేసుకోలేకపోయాను అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను కళ్ళతోటి ఏదైతే చూశానో అది అబద్ధం. నువ్వు ఏదైతే చెప్పావో, ఏదైతే నువ్వు నా కోసం చెప్పావో అదే నిజము. నువ్వు నా కోసం ఫైట్ చేసావు. నువ్వు ఎవరి దగ్గర కూడా నీ యాటిట్యూడ్ అనేది తగ్గించుకోకుండా ఉండే నీవు నా కోసం బంధం కోసం తగ్గి వచ్చావు. కానీ నువ్వు రావడం అనేది నేను అడ్వాంటేజ్గా తీసుకున్నాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తనకి సొసైటీలో ఎలాంటి వాల్యూ అనేది లేదు. తను ఒక చిల్లర్ని పైసా టైప్ అనమాట. అలాంటి వ్యక్తికి మీ వల్ల తనకి గుర్తింపు, రికగ్నిషన్ అనేది వచ్చిందండి. తను వాస్తవానికి కూడా ఎందుకు అంటే పూజకు పనికిరాని ఒక పువ్వు లాంటి పర్సన్ అనమాట. అలాంటి పర్సన్ని మీరు నెత్తిన పెట్టుకొని ఊరేగించడం వల్ల తనకి ఏదో ఒక కిరీటం పెట్టేసినలాగా అయిపోయి తను మిమ్మల్ని ఈరోజు మీ ఎమోషన్స్ తోటి మీ లైఫ్ తోటి గేమ్స్ ఆడుకున్నారు. థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని ఇప్పుడు నేను అలసిపోయాను, నాకు థర్డ్ పార్టీ వల్ల బుద్ధి వచ్చింది అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇవే ఎవరి ఎనర్జీస్ అండి. ఇలాంటి మాటలు అయితే చెప్తూ ఉన్నారు. ఇలా అంటే ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. మీకు మీ యొక్క పర్సన్కి అయితే ఎగ్జాక్ట్లీగా 4 ఇయర్స్ అవుతుందండి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళి. మీకు తనకి ఎలాంటి మాటలు అనేటివి లేవు. మీ లైఫ్లో మీరు, తన లైఫ్లో తాను ఉంటూ ఉన్నారు. ఒకరికొకరికి ఎలాంటి సంబంధం లేకుండా ఉంటున్నారు. 3rd పార్టీ ఏమో నన్ను ఇప్పుడు విసిగిస్తుంది, నువ్వు మళ్ళీ నా లైఫ్లోకి వచ్చి నన్ను సేవ్ చేయి అనేలాగా మిమ్మల్ని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే 3rd పార్టీ ఇచ్చిన స్ట్రోక్కి మీ యొక్క పర్సన్కి ఇప్పుడు బుద్ధి అనేది వచ్చేసి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు అన్నమాట. అక్కడ చాలా ఎదురు దెబ్బలు తగలడం వల్ల ఇప్పుడు నేను అలసిపోయాను, నేను డబ్బు పరంగా లాసు నాకు. అంటే ఇప్పుడు తనకి ఏజ్ కూడా 35 నుంచి 45 మధ్యలో ఉండుంటుందండి మీ యొక్క పర్సన్కి. నేను అలసిపోయాను అంటే ఏ మనిషి అయినా కూడా ఈ పీరియడ్లోనే గ్రోత్ అనేది ఉంటుంది. ఇక నేను అలసిపోయాను కాబట్టి మళ్ళీ ఇప్పుడు నువ్వు నా లైఫ్లోకి వస్తే నువ్వు నాకు సేవలు చేయడానికి అలా యూజ్ అవుతారు కదా ఈ వ్యూవర్స్ అనమాట. అందుకని మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నారు మీ యొక్క పర్సను. మళ్ళీ ఇప్పుడు తనకి ఎవ్వరు కూడా తనని పాపం అని అనరు అనమాట. తనకి ఎవ్వరు కూడా బాగా చూసుకోరు కాబట్టి మీకు ఏదో ప్రేమ చూపెట్టినలాగు నేను చేంజ్ అయ్యాను అని వారైతే ఎమోషన్ బూస్ట్ అయితే మీకైతే వేస్తూ ఉన్నారండి మీ యొక్క పర్సను. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఇది ఎవరి రీడింగో వాళ్ళు కామెంట్ చేయండి. ఏ రాశుల వారికి ఈ రీడింగ్ ఎక్కువగా రెజనేట్ అవుతుందో చూద్దామండి. నేను వీటన్నింటినైతే షేక్ చేశాను. అది మీనరాశి, తులారాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మేషరాశి, ధనస్సు రాశి, మిథున రాశి, కన్యా రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీకు కనుక 555 నెంబర్ పదే పదే కనిపించినట్లయితే మీ యొక్క పర్సన్ అయితే మిమ్మల్ని 100% ఫాలో అవుతున్నారు, మీ గురించి ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. మీకు డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నట్లే అండి. మీకు మీరు వారు చేసిన కర్మకి వారే అనుభవిస్తూ ఉన్నారు. వారు కోరి వెళ్ళిన లైఫ్ కదా, ఇష్టంగా మిమ్మల్ని బంధం పేరు చెప్పి మీ గొంతు అయితే కోసారండి. ఇది వైఫ్ అండ్ హస్బెండ్ అది రిలేషన్ అయితే. అదే లవర్స్ అయినట్లయితే మీకైతే ఎగ్జాక్ట్గా 3 మంత్స్ అవుతుందండి. మీకు తనకి ఒకరి నుంచి ఒకరికి ఎలాంటి కమ్యూనికేషన్ లేకుండా ఉండడం, మీ లైఫ్లో మీరు తన లైఫ్లో తను ఉంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. లెటర్ వైజ్గా కూడా చూద్దాము ఏ ఏ లెటర్స్ వచ్చాయో. బంధం పేరు చెప్పి మోసం చేశారండి మీ యొక్క పర్సన్ అయితే. O letter, U letter, R letter, Q letter, P letter, V letter, Z letter, I letter, A letter, J letter, E letter, B letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. మిగతా లెటర్స్ వారికి ఏమో తక్కువగా రెజొనేట్ అవుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీకు ఏంజిల్స్ ఏం సమాధానం చెప్తారో చూద్దామండి. పాజిటివ్గా రావాలని అయితే కోరుకుందామండి. Ask for help from others. మీరు ఎవరికైనా అంటే మీకు ఎవరి ద్వారానైనా హెల్ప్ అనేది తీసుకోండి. మీకున్న ప్రాబ్లమ్స్కి ఎవరిదైనా సజెషన్స్ తీసుకోండి. మీ యొక్క పర్సన్ విషయంలో కానీ మీరు ఇంకేదైనా వర్క్ చేయాలనుకున్నా కానీ మీరు ఇతరుల సహాయం అనేది పొందండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నారు. అంటే డైలమా సిచ్యువేషన్లో ఉండకండి. డైలమాలో ఉండడం వల్ల మీ ప్రాబ్లమ్స్ అది క్లియర్ అనేవి కావు. ఎవరిని ఎక్కడ కన్సిడర్ కావాలో అక్కడ కండి, ఎక్కడ టైం వేస్ట్ అనేది చేసుకోకండి అనేది చెప్తూ ఉన్నారండి. In the near future, in the near ఫ్యూచర్లో మీది లైఫ్ అనేది మీ ప్రాబ్లమ్స్ అనేటివి క్లియర్ అనేటివి కాబోతూ ఉన్నాయి. ఎప్పుడు ఇలాగే ఉండవు చెడ్డ రోజులు, మంచి రోజులు అనేటివి కూడా వస్తాయి 100% అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారు. వాకింగ్ అవే అంటే చలనం లేకుండా ఒకే దగ్గర స్టేబుల్గా ఉండకండి, మూవ్ ఆన్ అయి వెళ్ళిపోండి. అంటే ఎప్పుడు ఒకేలాగా ఉండదు, అంటే ఎవ్రీడే మనకు చేంజ్ అవుతూ ఉంటుంది. అంటే వాతావరణంలో ప్రకృతిలో మార్పు అనేది వస్తుంది. మీ జీవితంలో కూడా 100% మార్పు వస్తుంది. మీరు ఎప్పుడు ఏడ్చకుండా ఉండకండి, నెగిటివ్ ఎనర్జీలో లో ఎనర్జీలో ఉండకండి, ఎప్పుడు కూడా హై ఎనర్జీలో ఉండండి. మీకు అంతా మంచిగా జరుగుతుందని మీకు డివైన్ అయితే చెప్తూ ఉందండి.
హెల్ప్ఫుల్ పీపుల్, మీ ద్వారా ఎవరికైనా అవసరం ఉన్న పీపుల్కి అయితే ఒక డబ్బు పరంగానే హెల్ప్ చేస్తే హెల్ప్ కాదండి, నాలుగు మంచి మాటలు చెప్పినా అది వాళ్ళకి, ఏడ్చే వాళ్ళకి, బాధలో ఉన్న వాళ్ళకి అది ఎంతో పెద్ద ఊరటలాగా ఉంటుంది. వాళ్ళకున్న సమస్యలకి ఒక వారధిలాగా మీరు యూజ్ అవుతారు. నాలుగు మంచి మాటలైనా చెప్పండి, హెల్ప్ అనేది చేయండి, ఏదో ఒక విధంగా మీకు తోచిన సహాయం అనేది చేయండి. మీకు తోచినంత మీరు మనీ ఇవ్వగలిగితే, ఇచ్చే స్థితిలో మీరు ఉంటే మనీ పరంగా దానం చేయండి. లేదంటే నాలుగు మంచి మాటలైనా చెప్పండి బాధలో ఉన్న వాళ్ళకి. ఆ ద్వారా ఆ మాటలు చెప్పిన ద్వారా మీకు వారి బాధ అనేది మీరు కోల్పోగొడతారు కాబట్టి మీకు మంచి జరుగుతుంది. ఒక మోటివేటర్ లాగా మీరు యూజ్ కాండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉందండి. Get more information. మీకు ఏదైనా సమస్య గురించి ఎక్కువగా సమాచారం లేకుండా, అంటే హాఫ్ తెలిసి హాఫ్ తెలియనట్లయినంటే దాని గురించి పూర్తిగా సమాచారాన్ని సేకరించండి. అప్పుడే మీ యొక్క సమస్యకు పరిష్కారం పూర్తిగా దొరుకుతుంది. ఈ ప్రాబ్లమ్స్ పదే పదే రిపిటేషన్ చేసుకోవడం, ఇలాంటి no contact, long distance situation అనేది మెయింటైన్ చేయడం అది వారికి మంచిది కాదు, మీకు మంచిది కాదు. ఏదైనా ఉంటే క్లియర్ చేసుకుంటే లైఫ్ అనేది ముందుకు లీడ్ చేసుకుంటూ వెళ్ళచ్చు. తద్వారా మైండ్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది లైఫ్ అనేది అని చెప్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా సమస్యలతోటి ఉండొద్దండి. ఏదైనా వస్తే అంటే ఇప్పుడు మీ యొక్క పర్సన్ వ్యక్తిత్వం ఎలాంటిది అని అంటే తను మీ యొక్క సమస్యను తను తెగనివ్వడం లేదు, లాగనివ్వడం లేదనమాట. మధ్యలో పెట్టి నానబెడుతూ ఉన్నారు. దాని ద్వారా ఏంటంటే తన లైఫ్ గ్రోత్ అనేది ఉంటుంది. తను 3rd పార్టీతో ఎంటర్టైన్మెంట్ చేయొచ్చు. అప్పటి వరకు మీ ఏజ్ అనేది అయిపోతుంది. లేదా మిమ్మల్ని బ్యాడ్గా అనుకోవాలని తను ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ మీకు లాంగ్ డిస్టెన్స్ సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేశారు తను చాలా. కానీ తను తవ్వుకున్న గ్రోత్లో తనే పడ్డం అయితే జరిగిందండి. చెడుపోకురా చెడేవు అని అంటారు కదా, అలాంటి సిచ్యువేషన్ మీ యొక్క పర్సన్ చూజ్ చేయడం అయితే జరిగింది. మీ లైఫ్ అయితే ఎట్లా బంధం పేరు చెప్పి మోసం చేశారు. మీకు చేసిన మోసానికైతే వారికి డివైన్ అయితే చాలా చక్కగా బుద్ధి అయితే చెప్పిందండి. వారు ఇంకా కూడా కర్మ అనేది అనుభవిస్తారు ముందు ముందు కూడా, అది కూడా మీరు చూస్తారు. మీకు చేసిన దానికి ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. తన నుంచి మీకైతే కాల్ ఆర్ మెసేజ్ కూడా ఏప్రిల్ మంత్ లోపు వస్తుందండి. అంటే రీయూనియన్ ప్రపోజల్ తోటే మీ యొక్క పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావడం జరుగుతుంది. అలా వచ్చేసి వారైతే మాట్లాడడం అయితే జరుగుతుంది. మీరు తన లైఫ్లోకి రావాలని ఇన్వైట్ చేస్తారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఈ రీడింగ్ 30 to 40% resonate అయిన వాళ్ళే స్వీకరించండి, కానీ వాళ్ళు లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.